City News స్వాగతం.
కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం భద్రకాళీ శరణం భద్రకాళి శరణం భద్రకాళి శరణం మమ. కాళీ శరణం మమ. భద్రకాళి శరణం మమ. కాళీ శరణం మమ. భద్రకాళి శరణం మమ. భద్రకాళి శరణం మమ. భద్రకా
ఇప్పుడు మన వరంగల్లో భద్రకాళి గుడిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మా ఎస్ఎస్కే ఖత్రి బంధువులు, ఎస్ఎస్కే మట్టేవాడ సేవా సమాజానికి సంస్థ ఉంది. మా సామాజిక వర్గం నుంచి ఇక్కడ పట్కార్ సంఘం అని పిలువబడుతుంది. మేమంతా కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని గత సంవత్సరాలుగా ట్రై చేస్తున్నాం. ఈ సందర్భంగా మనం శేషయ్య గారిని అడగడం జరిగింది, ప్రధాన అర్చకులు గారు. అయితే ఏ డేట్ కావాలి ఏంటి అని అడగడం జరిగింది. మేము ఇవాళ పన్నెండవ తారీఖు మే ఆదివారం కావాలని చెప్పడం అదేవిధంగా వారు సరే నేను అన్నారు. ఆ విధంగా ఇవాళ మేము పొద్దున మా కులస్తులందరూ కలిసి మా ఎస్ఎస్కే సేవా బట్టేవాడ దగ్గర నుంచి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో
వెనకకు రాను, కొంచెం కొంచెం.
జులూస్ చేసుకుంటూ ఊరేగింపు చేసుకుంటూ గుడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా శేషయ్య గారు, సత్యమయ్య గారు వీళ్ళందరూ కలిసి మమ్మల్ని రిసీవ్ చేసుకొని అలా లోపల గుడి లోపల తీసుకుపోయి ఈ పూజా కార్యక్రమాలు ఏమున్నాయో అవన్నీ జరపడం జరిగింది. మెయిన్గా కళ్యాణోత్సవం తర్వాత వాహన ఊరేగింపులు, వివిధ వారి వాహన ఊరేగింపులు జరపడం జరిగింది. ఆ తర్వాత కుంకుమ పూజ కూడా జరపబడింది. ఈ కార్యక్రమంలో మా ఖత్రి బంధువులు చాలామంది వరంగల్ నుంచి, మా హన్మకొండ నుంచి చాలామంది, ఇటు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, అందరూ చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి నియర్లీ ఒక ఏడు ఎనిమిది వందల మంది వెయ్యి వరకు రావడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొనడానికి, ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇవాళ పొద్దున్నుంచి ఈ కార్యక్రమం జరిపిన తర్వాత మా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుపుకుంటున్నాం. మా ఎస్ఎస్కే సేవా సమాజ్ నుంచి డాక్టర్ విశ్వనాథ్ అశోక్ సార్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. తర్వాత వివిధ స్పాన్సర్లు కూడా మాతోటి చాలామంది ఉన్నారు. ప్రతిదానికి అందరూ స్పాన్సర్ చేసి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని బాగా బ్రహ్మాండంగా, మంచి గొప్పగా బాగా జరపబడిందని.